నెల్లూరు నగరంలోని బారాషాహీద్ దర్గా వద్ద ఉన్న స్వర్ణాల చెరువు చెత్తతో పేరుకుపోయింది. దీంతో స్పందించిన వర్ల విశ్వనాథ్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చెరువులో పేరుకుపోయిన గుర్రపు డెక్కతో పాటు చెత్తను తొలగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వర్ల విశ్వనాథ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా శుభ్రత పరిశుభ్రత కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. ఎంతో ప్రఖ్యాతిగాంచిన బారాషాహీద్ దర్గాకు వచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా ఉండేందుకు ట్రస్ట్ సభ్యులతో కలిసి దర్గా పరిసర ప్రాంతాలను శుభ్రం చేయడం జరిగిందన్నారు. దర్గాకు వచ్చే భక్తులు చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా చెత్త కుండీలలో వేయాలని సూచించారు. పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ప్రజలకు తమ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. తాము చేసే ప్రతి పనిని ప్రోత్సహిస్తున్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన సోదరుడు గిరిధర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు, దర్గా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మన నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, వారి తమ్ముడు గిరిధర్ రెడ్డి గారికి నమస్కారాలు. మరియు దర్గా కమిటీ సభ్యులకి, నా స్నేహితులకు, ఇక్కడ జరిగే కార్యక్రమానికి ప్రోత్సాహం అందించిన నా స్నేహితులకు అందరికీ నమస్కారాలు. ఇక్కడ ఈరోజు శుభ్రత పరిశుభ్రత అనే కార్యక్రమాన్ని చేపట్టాను. అది స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ నెల్లూరు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ మనుషుల ద్వారా మన బారా షాహీద్ దర్గా స్నానాల ఘాట్ చెరువులో వర్షాలకి వాటికి గుర్రపు డెక్క ఆకు చేరి కల్ముషమయ్యి వాతావరణం కల్ముషమైంది, అపరిశుభ్రంగా ఉన్నది. అది చూసి మేము ఇక్కడ ఏదో ఒక కార్యక్రమం చేయాలని మేము వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున వీరి సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఇక్కడంతా క్లీన్ చేయించి ఇక్కడ గుర్రపుడెక్క ఆకుని, ఇక్కడ పరిసరాల్లో ఉన్న చెత్తని అన్నింటినీ సేకరించి దూరంగా డంప్ చేసి ఇక్కడ బ్లీచ్ చేసి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. తదుపరి పచ్చదనం అనే కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే విధానాన్ని కూడా నేను ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. దానికి నిర్ణయించుకొని ఏ రోజు మొక్కలు నాటాలా ఏంటనేది మేము నిర్ణయించుకొని మీకు తెలియజేస్తాము. ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము చేస్తున్నాము, ఇంకా చేస్తాము.
అని తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ వాతావరణం కల్మషం అవడం వలన అనారోగ్యాలు పాలవుతున్నారు. బారాషాహీద్ దర్గా పవిత్రమైన దర్గా. ఈ దర్గాకి యాత్రికులు, భక్తులు విరివిగా విచ్చేస్తుంటారు. అది అందరికీ తెలిసిన విషయమే. అంతమంది భక్తులు ఇక్కడికి విచ్చేయటమే కాకుండా నెల్లూరు పుర ప్రజలు కూడా ఇక్కడ సాయంకాలం సమయము, ఉదయం సమయము వాకింగ్కి వస్తుంటారు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అని ఆస్వాదించేదానికి వస్తుంటారు. కానీ ఇక్కడ కల్మషంగా, అపరిశుభ్రంగా ఉండడం చూశాను. కాబట్టి మా సంస్థ ద్వారా ట్రస్ట్ సభ్యుల ప్రోత్సాహంతో మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి తమ్ముడు గిరిధర్ రెడ్డి గారి మాకు ఎంతో సహకరించారు, మమ్మల్ని బాగా ప్రోత్సహించారు. కాబట్టి వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా నాకు మరి ఒకసారి నాకు ప్రోత్సహించిన, నాకు సహకరించిన నా స్నేహితులు మరియు పొదలకూరు రోడ్డు పద్మావతి సెంటర్ యూత్ పిల్లలు వీళ్ళందరూ సహకరించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే నెక్స్ట్
ఈ కార్యక్రమాన్ని ఎన్నేళ్లుగా చేస్తున్నారు?
మేము గత 3-4 సంవత్సరాల నుంచి ఇటువంటి సేవా కార్యక్రమాలని చేస్తున్నాను. పేదలకి అన్నదానాలు కానీ, పేదలకి మరలా వైద్య శిబిరాలు కానీ చేశాను. మున్ముందు కూడా చేస్తాను. మెగా వైద్య శిబిరాలు నిర్వహించున్నాను పేదలకి. మన నెల్లూరు జిల్లాలో పలు మండలాలు సైదాపురం, కలువాయి, పొదలకూరు, రాపూరు, కొడవలూరు, నెల్లూరు రూరల్ అండ్ టౌన్లోని చాలామంది ప్రజలకి నేను పేదలకి నిత్యావసర సరుకులు అందజేశాను. అనారోగ్యంతో ఉన్న పేద ప్రజలకు కూడా మందులు, నెలసరిగా మందులు వాడే వారికి మందులు కూడా నేను పంపిణీ చేశాను. అంతేకాకుండా స్కూల్ పిల్లలకి ఏదైనా అవసరాలకి స్కూల్ ఫీజులు కొంతమంది పేద ప్రజలు మనకి ఉన్న స్తోమత వరకు చూస్ చేసుకొని వారికి సహాయ సహకారాలు అందిస్తున్నాను. వైద్యపరంగా కావచ్చు, చదువు పరంగా కావచ్చు, అన్ని రకాలుగా మా వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది, చేస్తూనే ఉంటాం.